Hello friends, welcome back to my channel. ఈరోజు నేను 33 సైజ్ బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఇలా మనం క్లాత్ అనేది డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫస్ట్ కింద ఎడ్జెస్ సమానంగా లేకపోతే ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి నడుముకి వెనకాతల వైపు మనం పట్టీ వేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుము పట్టి ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి బ్లౌజ్ లెంత్ మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ లెంత్ 14 ఇంచెస్, పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకుంటూ ఇక్కడ 14.5 ఇంచీలకైతే నేను ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మనం లెంత్ మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ వచ్చేసి 33 కదా, నేను 5.5 ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువ చేసి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళకి షోల్డర్స్ తక్కువ ఉంటాయి కాబట్టి నేను 5.5 కన్నా ఇంకా తక్కువే మార్క్ చేసుకున్నాను. అలాగే ఆర్మ్ లెంత్ వచ్చేసి 5.75 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. పైన ఎంత పెట్టామో కిందన కూడా అదే విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక ఎల్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక ఎల్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనకి చెస్ట్ ఎంత ఉందో దానికి బై 4 చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి మార్క్ చేసుకోవాలి. అలాగే 2 ఇంచెస్ ఖర్చు, ఈ ఖర్చు అనేది మీ ఆప్షన్, 1.5 ఇంచెస్ నుంచి 2 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నడుము ఎంత ఉందో బై 4 చేసుకోవాలి. 1 ఇంచ్ నడుముకి డాట్ కోసం వేసుకోవాలి. అలాగే 2 ఇంచెస్ ఖర్చు మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా మార్కింగ్ కలిపేసుకొని ఆర్మ్ లెంత్ దగ్గర వచ్చేసరికి 1.2 అంటే 1.25 ఇంచీలు అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా 1.25 ఇంచీలు అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఆర్మ్ లెంత్ ఎంత ఉందో అందులో సగానికి ఇంకో మార్క్ చేసుకొని ఈ 2 డాట్స్ని అలాగే ఖర్చుని మార్కింగ్ చేసుకుంటూ ఈ విధంగా ఆర్మ్ రౌండింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా షేప్ వచ్చేసింది. ఇప్పుడు మనకి ఆర్మ్ రౌండ్ 16 ఇంచెస్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, నాకు 8 ఇంచెస్ వచ్చింది, అంటే పర్ఫెక్ట్గా మనకి టోటల్ 16 ఇంచెస్ సరిపోయింది. ఇప్పుడు నెక్ విత్ వచ్చేసి 2.2 2.25 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళకి షోల్డర్ తక్కువ కదా, వీళ్ళకి మ్యాక్సిమం షోల్డర్స్ జారే అవకాశాలు ఉంటాయి కాబట్టి 2.2 మార్క్ చేసుకున్నా. అలాగే షోల్డర్ నుంచి నెక్ వైపు ఒక పావు ఇంచ్ అయితే డౌన్కి మార్క్ చేసుకున్నా. అక్కడి నుంచి 9.5 ఇంచెస్కి నెక్ లెంత్ మార్క్ చేసుకుంటున్నాను. పైన 2.2 పెట్టుకున్నాం కదా, అదే 2.2 కిందన కూడా మార్క్ చేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే నేను డ్రా చేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ 2.2 అంటే మీరు రౌండ్ నెక్ ఇచ్చుకున్నట్లయితే 2.5 ఇంచెస్ కూడా మరి మార్క్ చేసుకోవచ్చు. నేను స్క్వేర్ నెక్ పెడుతున్నాను కాబట్టి 2.2 పెడుతున్నా. ఒకవేళ ఇంకా తక్కువ కావాలనుకుంటే 2 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి 2 ఇంచెస్ ఖర్చు విడిచిపెట్టేసి నడుము దగ్గర అక్కడి నుంచి మనకి మిగిలింది ఎంత ఉందో దానికి సగానికి మార్క్ చేసుకొని డాట్కి అయితే మార్క్ చేసేసుకోవాలి. డాట్ లెంత్ 3.5 ఇంచెస్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది ఈ సైజ్కి. రెండు వైపులా హాఫ్ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇది మన స్టిచ్చింగ్లో చూపిస్తాను నేను. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసేసాను. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ అన్ని చోట్ల టక్స్ ఇచ్చేసుకోవాలి.
ఇప్పుడు ఇంకో ఎడ్జ్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఇక్కడ ఆల్రెడీ టూ ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, దాన్ని ఇంకో ఫోల్డింగ్స్ చేసుకుంటే 4 ఫోల్డింగ్స్ అయితే మనకి హ్యాండ్స్కి వస్తాయి. 2 హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి కింద వైపు నుంచి హిమ్మింగ్ వేస్తాం కాబట్టి హిమ్మింగ్ వేసే వాళ్ళైతే 1.25 ఇంచుల వరకు మనం మార్క్ చేసుకోవాలి. ఒకవేళ పైపింగ్ ఏమైనా వేస్తే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇక్కడ 1.25 ఇంచులు మనం మార్క్ చేసుకున్న దగ్గర నుంచి హ్యాండ్ లెంత్ ఎంత కావాలో దానికి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 5.5 ఇంచెస్, నేను 6 ఇంచెస్ వరకు హ్యాండ్ లెంత్ పెట్టాను. ఇక్కడ కింద నుంచి ఆర్మ్ లోతు ఇవ్వడానికి 3.2 3.25 ఇంచులు అనేది డౌన్కి మార్క్ చేసుకున్నా. షోల్డర్ దగ్గర 1.5 ఇంచ్ మార్క్ చేసుకొని ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా టేప్ పెట్టుకుంటూ ఆర్మ్ రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8 ఇంచెస్ కదా, అదే 8 ఇంచెస్ నేను పెట్టాను ఇక్కడ. అలాగే 11.5 ఇంచెస్, అందులో హాఫ్ ఇంచ్ అనేది హ్యాండ్ లూజ్ పెట్టుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న వాటికి ఒక లైన్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మనకి 1.5 ఇంచ్ ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడి నుంచి హ్యాండ్ కర్వ్ అయితే ఇచ్చుకోవాలి 3.2 ఇంచెస్ వరకు కూడా. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా మనకి కర్వ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను హ్యాండ్ అయితే ఎలా మార్క్ చేశానో మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసేస్తున్నాను. లోతు అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తాను. చూసారు కదా, ఇలా హ్యాండ్ కటింగ్ అయిపోయిన తర్వాత ఈ మిడిల్లో వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుంది. మీరు ఒకసారి క్రాస్ అయితే చెక్ చేసుకోండి. మ్యాక్సిమం ఎక్కువ అందరూ కూడా క్రాస్ కటింగే వాడతారు. ఇలా మిగిలిన క్లాత్ మీద మనం బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా మనం హ్యాండ్స్, షోల్డర్ సైడ్స్ అన్నీ కూడా మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కింద వైపు నుంచి 2 ఇంచెస్ అనేది పై వైపు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకొని చూడండి, షోల్డర్ దగ్గర మనం బ్యాక్ పార్ట్లో పావు ఇంచ్ అనేది డౌన్ చేసుకున్నాం కదా, నెక్ వైపు షోల్డర్ నుంచి నెక్ వైపుకి డౌన్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా అదే పావు ఇంచ్ అనేది నెక్ వైపు డౌన్ చేసుకోవాలి. అక్కడి నుంచి నెక్ లెంత్ 6.5 ఇంచెస్ పెట్టుకొని విత్ వచ్చేసి పైన ఎంత పెట్టామో కిందన కూడా అంతే పెట్టుకోవచ్చు, లేదా ఒక పావు ఇంచ్ యాడ్ చేసుకోవచ్చు. నేను అయితే ఒక పావు ఇంచ్ యాడ్ చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఒక బాక్స్ అయితే డ్రా చేసేస్తున్నాను. ఇక్కడ ఈ బాక్స్ లోపలే మనం రౌండ్ నెక్ అయితే డ్రా చేసేసుకోవాలి. మీరు ఏ నెక్ అయినా పెట్టుకోవచ్చు, అది మీ ఆప్షన్. ఇలా మనం నెక్ లెంత్ మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పాయింట్ అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్లౌజ్ యొక్క లెంత్ వచ్చేసి ఇక్కడ నేను టోటల్ 13 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ సైజ్కి 13 ఇంచెస్ అయితే సరిపోతుంది, 32, 33 సైజెస్ వాళ్ళకి. అలాగే ఈ ఎడ్జ్ నుంచి 3.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. 3.5 ఇంచెస్ ఎక్కడైతే పెట్టుకున్నామో ఆ డాట్కి రెండు వైపులా 1 1 ఇంచ్ అనేది మనం మార్క్ చేసుకొని, అలాగే మనకి అక్కడి నుంచి డాట్ లెంత్ 2.25 ఇంచులు అనేది పెట్టుకోండి. ఇక్కడ కూడా అదే 3.5 పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ట్రయాంగిల్ షేప్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇది మనకి ఫస్ట్ డాట్.
అలాగే మనకి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కింద వైపు నుంచి 1.5 ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఉక్సి వైపు. లేదా అనుకుంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. పై వైపు నుంచి 4.5 are 4.75 inches పెట్టుకున్నా మీకు సరిపోతుంది, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. అలాగే ఈ చివర 2 ఇంచెస్ ఖర్చు విడిచిపెట్టేసి ఈ 2 ఇంచెస్ ఖర్చు ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి పై వైపుకు 1 ఇంచ్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మీరు ఆ డాట్స్ అనేవి కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మీరు కలుపుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఫ్రంట్ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి క్రాస్ కూడా నేను మీకు చెక్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే మనకి సెకండ్ డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. పైన ఒక పావు ఇంచ్ అనేది విడిచిపెట్టేసి మిగిలిన దాంట్లో ఎంత ఉందో దానికి మిడిల్కి ఒక ఫోల్డింగ్ చేసేసుకొని 2.5 ఇంచెస్ లెంత్ డాట్ మార్క్ చేసుకోవాలి. ఇలాగే ఇక్కడ 3 ఇంచెస్ వరకు స్ట్రైట్గా మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఆర్మ్ రౌండింగ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనకి ఖర్చు ఎక్కడి వరకు ఉందో ఆ ఖర్చు లోపల వరకే మనం మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రంట్ లోతు కూడా మనకు మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ వీడియోలో ఫస్ట్ డాట్కి సమానంగా ఇంకో మార్కింగ్ చేసుకున్నట్లయితే థర్డ్ డాట్ కూడా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి ఫ్రంట్ మార్కింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి ఫ్రంట్ నడుము సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చూసారా, ఫస్ట్ డాట్ వరకు, తర్వాత అక్కడి నుంచి థర్డ్ డాట్ నుంచి కూడా ఒకసారి మెజర్ చేసుకున్నట్లయితే మనకి నడుము ఎగ్జాక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా మీరు మార్కింగ్ చేసుకొని కట్ చేసి స్టిచ్ చేసినట్లయితే ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, చాలా వరకు షోల్డర్ జారే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాళ్ళ కోసం ఈ టిప్ ఫ్రెండ్స్. ఇప్పుడు మన షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచ్ కట్ చేస్తాం కదా, అలాగే ఇక్కడ నెక్ దగ్గర కూడా మిడిల్ డాట్ నుంచి నెక్ వైపు అంటే నెక్ లోపల వైపుకి ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకొని కట్ చేసుకున్నట్లయితే ఈ టిప్ వల్ల కూడా మీకు మ్యాక్సిమం షోల్డర్ జారే ప్రాబ్లమ్స్ అయితే అస్సలు ఉండవు ఫ్రెండ్స్, నాది గ్యారంటీ. చూసారు కదా, ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకొని టక్స్ కూడా ఇచ్చేసుకోవాలి. ఈ టక్స్ ఇచ్చుకున్నప్పుడు మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనకి ఈ మిడిల్లో కూడా టక్స్ ఇచ్చేసుకుందాం. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఫస్ట్ ఇలా 1.5 ఇంచ్ అనేది నేను ఎడ్జెస్ దగ్గర కట్ చేసేస్తున్నాను. ఇది నడుం పట్టీకి వేసుకోవడానికి పనికొస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం మార్క్ చేసుకుందాం. దానికోసం కింద వైపున ఒక పావు ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. అలాగే ఒక ఎడ్జ్లో ఇలా క్రాస్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ క్రాస్ అనేది మనకి ఉక్సి పట్టి కాజా పట్టి వైపు వస్తుంది. అలాగే మనకి నడుము లెంత్ మార్క్ చేసుకుందాం. నడుము వచ్చేసి 7.5 ఇంచీలు కదా, 7.5 ఇంచీలకు ఒక మార్కు, 2 ఇంచెస్ ఖర్చు కోసం ఇలా మనకి షేప్ బెల్ట్ యొక్క లెంత్ మార్క్ చేసుకోవాలి. అలాగే ఉక్సి పట్టి వైపు మనకి 3.5 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. ఖర్చు విడిచిపెట్టి మార్క్ చేసుకోండి. అలాగే మనకి ఫస్ట్ డాట్ ఫస్ట్కి మనం టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఆ టక్స్ వరకు ఎంత వచ్చిందో మెజర్ చేసుకొని దానికి ఒక పావు ఇంచ్ అనేది నాకు 3 ఇంచెస్ వచ్చింది. నేను 3.2 ఇంచెస్ అనేది మార్క్ చేసుకున్నాను. ఎక్కడైతే 3.2 మార్క్ చేసుకున్నానో అక్కడ కింద వైపు నుంచి 2.75 అంటే పావు తక్కువ 3 ఇంచీలు అనేది మార్క్ చేసుకోండి.
ఇప్పుడు చూసారా, నేను ఇక్కడ కూడా టోటల్ నడుము మార్క్ చేస్తున్నా. 7.5 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టాను. ఎక్కడైతే 7.5 పెట్టానో అక్కడ 3.25 ఇంచీలు అనేది మనం పైకి మార్క్ చేసుకోవాలి. కింద ఖర్చు విడిచిపెట్టి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఖర్చు విడిచిపెట్టి పై వైపు 3.25 మార్క్ చేసుకుని ఇలా మనం షేప్ ఇచ్చుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఫ్రంట్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫ్రంట్లో ఒక పావు ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాం కదా, ఆ పావు ఇంచ్ విడిచిపెట్టి ఫస్ట్ డాట్ మార్కింగ్, అలాగే ఇక్కడ ఫస్ట్ డాట్ థర్డ్ డాట్ నుంచి కరెక్ట్గా చూసినట్లయితే మీకు పర్ఫెక్ట్గా షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్కి సరిపోయింది. మనం మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ అని తెలియడం కోసం టక్స్ ఇచ్చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ దగ్గర మనకి జాయింట్స్ వచ్చాయి కదా, ఈ హ్యాండ్స్ జాయింట్స్ ఇవి వచ్చేసి ఆర్మ్ రౌండ్ కట్ చేసినప్పుడు మిగిలిన పీసెస్ ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇదే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.